ఇప్పుడు వ్యవసాయం మొత్తం యాంత్రిక వ్యవసాయం అయిపోయింది. మనం వెనకట మరి అరకలతోని మనం వ్యవసాయం చేసేవాళ్ళం. అరకలు పోయినాయి, ట్రాక్టర్లు వచ్చినాయి. మందులు మామూలుగా స్పేర్తోని మనం స్పేర్ చేసేవాళ్ళం, హ్యాండ్ స్పేర్తోని, మామూలుగా పవర్ స్పేర్తోని, అవి కూడా పోయినాయి. ఇప్పుడు మనకి డ్రోన్లు వచ్చేసినాయి. మరి ఈ డ్రోన్తో మనం ఇప్పుడు స్పేర్ చేసే పరిస్థితి వచ్చిందనమాట. ఎందుకంటే మనుషులు కూడా ఎక్కడికి దొరికే పరిస్థితి లేదు. మామూలుగా వాళ్ళు 350 ఛార్జ్ చేస్తూ ఉన్నారు ఒక ట్యాంక్ స్పేర్ చేసినందుకు. అంటే మనకి ఎకరానికి నాకు తెలిసి రెండు ట్యాంకులు, మ్యాక్సిమం రెండు ట్యాంకులు అయితే ఎక్కువ ఎక్కువ అయిపోద్ది. రెండు ట్యాంకులతోని మనకి ఒక ఎకరం స్పేర్ చేయొచ్చు. వాళ్ళు ప్రయోగాత్మకంగా మనకి రైతులకి ఫీల్డ్లో స్పేర్ చేసి చూపెట్టడం జరిగిందనమాట. ఇది ఎలా స్పేర్ చేస్తూ ఉందో మీరు కూడా ఇప్పుడు చూడండి. ఇది అంటే ఈజీ, కాకపోతే వాళ్ళు రెంట్ పర్పస్ ఇప్పుడు రైతులకి అందుబాటులో తెచ్చారు. మీరు కూడా ఈ డ్రోన్ కెమెరాలు వీలుంటే వాడచ్చు. దీంతో ఉపయోగాలు ఏంటంటే మనం దాదాపుగా ఒక ఎకరానికి 10 నుంచి 12 స్పేర్లు చేస్తాం. పవర్ స్పేర్ అయితే, మామూలుగా బ్లోవర్ అయితే మినిమం 3 నుంచి 5 దాకా చేస్తారు. కాబట్టి దీనికి ఏంటంటే మనం రెండు అంటే రెండు ట్యాంకులు, రెండు ట్యాంకులు అంటే 20 లీటర్లు, ఒక్కొక్క ట్యాంక్ మనకి 10 లీటర్లు పడుతుంది. అట్లా మనం రెండు చేస్తున్నాం అనుకోండి, రెండు ట్యాంకులు 20 లీటర్లు, 20 లీటర్లతోని మనం ఒక ఎకరాకు స్పేర్ చేయొచ్చు. అంటే మనం మందు ఎంత తగ్గుతుందో చూడండి. మనం 10 ట్యాంకుల కంటే మనం ఎంత కలపాలి మందు, ఈ రెండు ట్యాంకులకి ఎంత కలపాలి, మనకి అక్కడ మనకి మందు చాలా సేవ్ అవుతుంది అన్నమాట.
మూడు ట్యాంకులు చేస్తాం.